అలాగే మరి బైబిల్లో చూసినట్లయితే రోమా 12వ అధ్యాయము 14, 15 వచనాలు చూసినట్లయితే హింసించు వారిని బైబిల్ చెప్తుంది, దీవించమని సెలవిస్తుంది పిల్లరా. ఎవరైతే మిమ్మల్ని హింసిస్తున్నారో కనుక యేసు ప్రభు వారు అంటారు కదా, ఏమంటే తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించండి అని అంటారు కదా. ఎంత ఏమంటారండి, మీరు ఏం చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక, అంతే కదా. తెలిస్తే తప్పు చేయరు కదా. మనుష్య కుమారుడిని దేవుడిని అప్పగించరు కదా. అప్పగించే పరిస్థితిలోకి వచ్చి ఆ సిలువ వేసే పరిస్థితికి వచ్చింది అని అంటే కారణం ఏంటి అని అంటే వాళ్ళు మరి ఏం చేస్తున్నారు వారికి తెలియని స్థితిలో ఉన్నారు. ఈ రోజు దినాన్ని మీరు కూడా యేసు ప్రభు గురించి తెలియని స్థితిలో ఉన్నారా? దేవుడు మీతో మాట్లాడుతున్నారు, ఇంకా తెలుసుకోవాలని ఆలోచిస్తున్నారా? బైబిల్ చదవండి, మరి లేఖనాలు వినండి, వాక్యాలు వినండి, ప్రభు అద్భుత కార్యాలు మీ జీవితంలో చూడండి పిల్లరా. మరి ఇంకో మాట చూసినట్లయితే అక్కడ వాక్యం ఏమనంటుంటే రూతు 2వ అధ్యాయం 12వ వచనంలో కూడా చెప్తారు, యెహోవా నీవు చేసిన దాని ప్రతిఫలం ఇచ్చేదని, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండినట్లు నీవు వచ్చితివని ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చినని ఆమెకి తెలియపరచను కదా. ఏం చేశారంట, దేవుడు ఆమెకి సంపూర్ణమైన బహుమానాన్ని ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఎవరికంటే రూతుకి. ఎందుకు ఇవ్వడానికి ఇష్టపడ్డాడు అంటే రూతుకి హల్లెలూయా చెప్దాం మనం. ఎందుకు ఇవ్వడానికి ఇష్టపడ్డాడు అని అంటే మరి రూతు నమ్మకంగా బోయజ్ పొలంలో తన పని తను చేసుకోవటాన్ని చూసి దేవుడు మరి తన యజమానుడు అయినటువంటి బోయాజ్ హృదయంలోంచి దేవుడు మాట్లాడుతూ రూతుకి మరి ఒక బహుమానాన్ని ఇవ్వాలన్న ఆలోచనతోటి మరి ఎంతగానో తన మీద వ్యతిరేకతలు ఉన్నప్పటికీ కూడా మరి దేవుడి ప్రేమను పొందుకొని నమ్మకంగా పనిచేసినటువంటి రూతు బోయాజ్ యొక్క ప్రేమను పొందుకోగలిగింది ప్రియులారా. ఈ రోజు దినాన్ని మీరు కూడా ఏం నేర్చుకోవాలంటే దేవుడి ప్రేమను పొందుకునే వారుగా మీరు ఉండాలి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. రూతును ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. కానీ మీరు ఈ గుణ లక్షణాలన్నీ కలిగి ఉండాలి కదా, అప్పుడే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు మీరు ఉజ్జీవింపబడతారు. బైబిల్లో కూడా ఒక మాట ఉంది, ఏంటంటే ఉజ్జియా గురించి రాయబడి ఉంది. రెండవ దినవృత్తాంతాలు 26వ అధ్యాయం మనం అక్కడ కొన్ని మాటలు మనం ధ్యానించినట్లయితే ఉజ్జియా గురించి చాలా చక్కటి మాటలు అక్కడ రాయబడి ఉన్నాయి ప్రియులారా. ఏమని రాయబడి ఉన్నాయంటే ఉజ్జియా గురించి మరి 3వ వచనంలో చూస్తే ఉజ్జియా అట మరి అతను చూసినట్లయితే మరి ఏలన ఆరంభించినప్పుడు 16 ఏండ్ల వాడై యెరూషలేమును ఎంత అంటే 52 సంవత్సరములు అతను పాలన చేశాడంట. అతనికి అప్పుడు వయసు ఎంత అండి? 16 సంవత్సరాలు. 16 సంవత్సరాల్లోనే దేవుడు యెరూషలేం బాధ్యతలు అప్పగించాడు. యెరూషలేమును ఏలమని చెప్పాడు. అంతేకాకుండా యెరూషలేం ప్రజలను చూసుకోమని దేవుడు తనకు ఆధిక్యతనిచ్చాడు. కారణం ఏంటి అని అంటే ఉజ్జియా అంట మరి వారి తల్లిదండ్రులు మాట వింటూ దేవుడి యందు భయభక్తులు కలిగి నడుస్తూ మరి ఏం చేశాడమ్మా ఉజ్జియా అంటే దేవుని దృష్టిలో యథార్థముగా నడిచాడంట. అంతేకాకుండా దేవుని ఆశ్రయించాడంట. చిన్నప్పటి నుంచి ఆ విధముగా యథార్థమైన జీవితాన్ని కలిగి ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయించాడో తన జీవితం ఎలా మారిపోయిందంటే ఒక అద్భుతకరంగా మారిపోయింది ప్రియులారా. అంటే 16 సంవత్సరాలకే దేవుడు దయ పొందుకునే కుమారుడుగా ఉండి రాజ్యానికి అధికారిగా దేవుడు ఏర్పాటు చేశాడు. చిన్న వయసులో కదా, 52 సంవత్సరాల పాలన చేశాడు. అంతేకాకుండా మరి యథార్థవంతులుగా ఉంటే ఏమంటున్నారు వాక్యంలో మనం చూసినట్లయితే కీర్తనలు 84:11లో యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. కనుక ఈరోజు మీరు ఇలా యథార్థత ఉండాలి. యథార్థత, మీరు ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించాను అంటారు, దేవుణ్ణి నమ్ముతున్నాను అంటారు, మీరు ఒక రక్షణ తీసుకున్నారు, కానీ మీరు చర్చికి వెళ్ళేటప్పుడు బైబిల్ పట్టుకొని వెళ్ళగలుగుతున్నారా? మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకున్నట్లయితే ఎన్నిసార్లు మీరు ఆ యొక్క మందిరానికి రెగ్యులర్గా వెళ్ళగలుగుతున్నారా? అవకాశం ఉండి కూడా వెళ్లకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు కదా. కనుక మీలో యథార్థమైన భక్తి ఉండాలి, యథార్థమైనటువంటి ఆలోచనలు ఉండాలి. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అడిగితే అమ్మో ఎక్కడ యేసు ప్రభుని నమ్ముకున్నానని చెప్పవలసి ఉంటుందని చెప్పి ఈ రోజు దినాన్ని క్రైస్తవ వివాహం చేసుకోవడానికి నీవు ఇష్టపడుతున్నావా? నీలో యథార్థత ఉందా? కనుక సత్యం తెలుసుకుని మీరు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా దేవుడు ఈరోజు ఏం కోరుకుంటున్నాడండి? మీ నుంచి యథార్థతను కోరుకుంటున్నాడు. దేవుణ్ణి నమ్మిన మీరు కడదాకా కూడా యేసయ్య నా మంచి చేస్తాడు, నా క్షేమాన్ని కలిగిస్తాడు అనే యథార్థత మీలో ఎప్పుడైతే ఉందో అప్పుడు దేవుడి కార్యాలను మీరు చూడటం జరుగుతుంది. అదే బైబిల్ చెప్తుంది కదా, కీర్తనలు యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకంగా నిజం పలుకువాడే ఆయన గుడారాల్లో నివసిస్తాడట. యెహోవాని గుడారంగా అతిథిగా ఉండదగిన వాడు ఎవరు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వారు ఎవరంటే యథార్థమైన ప్రవర్తన కలిగి హృదయపూర్వకంగా నిజం పలుకువాడు. యథార్థత అంటే హృదయపూర్వకంగా నిజం పలకాలి. కపటముతో కూడిన మాటలు ఎలా ఉంటాయండి? లోపలికి ఒకటి ఉంటది, బయటకు ఒకటి మాట్లాడతారు. అలాగే ఎప్పుడు ఉండకూడదు. ఎప్పుడు కూడా మనసులో ఉన్నది ఉన్నట్టుగా దేవుని దగ్గర ఎలా ఉండాలి? మీరు యథార్థంగా ఉండాలి. ఎందుకనంటే యథార్థతను తప్పిపోయాడు ఎవరండి? అననీయ సప్పేరా. అననీయ సప్పేరా ఈ పొలం ఎంతకు అమ్మావని అంటే ఈ పొలం ఇంతకే అమ్మానని చెప్పినప్పుడు, తన భార్య కూడా అలాగే చెప్పినప్పుడు ఇద్దరు అకస్మాత్తుగా మరణము అయిపోయారు పిల్లరా. ఆ పరిస్థితిలో దైవజనుడు అడిగినప్పుడు వాళ్ళిద్దరు అబద్ధం చెప్పేశారు. కనుక ఈరోజు అబద్ధం చెప్పే స్థితిలో మీరున్నారా? దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు. మీలో యథార్థత ఉండాలి. దేవుణ్ణి నమ్మిన మీరు మరి ఒక దగ్గరికి వెళ్తే మరొకలా చెప్తూ ఉంటారు, ఇక్కడ ఉంటే ఒకలాగా, బయట ఉంటే ఒకలాగా, అలా ఉండకూడదు పిల్లలు. చర్చికి వెళ్తే ఒకలాగా, ఇంటికి వస్తే ఒకలాగా, అలా ఉండకూడదు. ప్రభువైన యేసుని మీరు అంగీకరించారంటే కడదాకా అతడే మీకు దేవుడై ఉన్నాడని సత్యం తెలుసుకొని ఎవరు అడిగినా మేము క్రైస్తవులు అని, మేము ప్రభువుని నమ్ముకున్నాం అనేటువంటి ధైర్యంగా చెప్పే విధముగా మీ హృదయంలో మీరు మనోధైర్యాన్ని కలిగి ఉండాలి పిల్లలు. అప్పుడు మీరు యథార్థంగా దేవుని ప్రేమించిన వారు అవుతారు. కాబట్టి అప్పుడు యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడని బైబిల్ సెలవిస్తుంది పిల్లరా. అలాగే చూసినట్టయితే సామెతలు 15వ అధ్యాయం 8వ వచనంలో కూడా యథార్థవంతుల ప్రార్థన ఆయనకు అంగీకారమట. చూసారా, ఆయన ఆనందిస్తాడంట. కనుక యథార్థవంతుల ప్రార్థన ఆయన అంటే ఇష్టమని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే యథార్థత. అందుకే ఉజ్జియా యథార్థమైన జీవితాన్ని కలిగి జీవించాడు. యథార్థమైన జీవితంలో ఉన్న గొప్ప దీవెనలు ఏంటో తెలుసుకున్నాడు. కనుక యేసు ప్రభు నోటితో ఒప్పుకొని హృదయం అందు విశ్వసించి మరి దేవుణ్ణి కడదాకా నేను నమ్మాలన్న ఆలోచన కలిగి ఉండేవాడు ప్రియులరా. అలాంటి స్థితిలో ఉండేటప్పుడు ఉజ్జియా జీవితము ఎంతో దీవెనకరంగా దేవుడు అతన్ని ఆశీర్వదించినట్టుగా బైబిల్లో చూస్తున్నాం. 5వ వచనంలో చూసినట్లయితే మరి అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, ఉజ్జియా మరి జకరియా దినాలట ఉజ్జియా తెలివి కలిగి అతడు ఏం చేస్తాడంటే అండి, మరి దేవుణ్ణి ఆశ్రయించాడు. యెహోవాను ఆశ్రయించినంత కాలము ఎవరిని ఆశ్రయించాడండి? తెలివి కలిగి దేవుణ్ణి ఆశ్రయించాడు. ఈరోజు యవనస్తులు కానీ, ఈరోజు ఇంట్లో ఉన్న స్త్రీలు కానీ పురుషులు కానీ ఎక్కువగా డబ్బును ఆశ్రయిస్తారు, లేకపోతే లోకాన్ని ఆశ్రయిస్తారు, లేకపోతే స్నేహితులను ఆశ్రయిస్తారు. కానీ ఇక్కడ ఉజ్జియా మాత్రం ఎవరిని ఆశ్రయించాడండి? యవన ప్రాయంలో దేవుణ్ణి ఆశ్రయించాడు. కనుక 5వ వచనంలో దేవుడి వాక్యం ఏమని సెలవిస్తుందని అంటే, మరి ఆ యొక్క 26వ అధ్యాయం 2వ దినవృత్తాంతాలు 5వ వచనంలో ఏమని సెలవిస్తుందంటే, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతను వర్ధిల్లింప చేసెను. హల్లెలూయా. చూసారు, దేవుడిని ఆశ్రయించినంత కాలం అతను ఏం చేశాడంటే అండి, వర్ధిల్లింప చేశాడు. ఈ రోజు మీరు వర్ధిల్లాలి అని అంటే మీరు దేవుణ్ణి ఆశ్రయించేవారుగా ఉండాలి. ఎందుకనంటే దేవుడు మీ జీవితాలను ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఎంత దగ్గరికి వెళ్తే, ఎంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు మీ పని అవ్వలేదు, ఎంతమందికి లంచాలు కడితే మీ పనులు అవ్వలేదు, అయినా బాధపడుతున్నారా? దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు. మీరు అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికంగా దేవుడు మీకు దయచేస్తాడు. కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే దేవుడి సన్నిధిలోకి వెళ్ళి మీరు మోకరించి ప్రార్థించండి ప్రియులారా, దేవుడికి మొరపెట్టండి ప్రియులారా. అప్పుడు దేవుడు ఒక ఊరిని కట ఒక రోజు దినాన్ని ఒక రాజు కట అలాగే ఒక లెటర్ వచ్చిందంట. ఏమనంటే ఆ రాజుకి వేరే రాసి పంపించారంట, ఇగో నువ్వు మర్యాదగా మాతో సంధి కుదుర్చుకుంటే సరే, నువ్వు సంధి కుదుర్చుకోకపోతే యుద్ధానికి సిద్ధంగా ఉండని అనేటప్పుడంట ఆ రాజు అనుకున్నాడంట, అమ్మో వాళ్ళు మహా సైన్యం కలిగిన వారు, నా దగ్గర చూస్తే అంత సైన్యం లేదు, మరి నా పరిస్థితి ఏంటి, నేనేం
బాధపడుతున్నా రండి జీసస్ కింగ్డమ్ చర్చ్కి. మీ కొరకు, మీ సమస్యల కొరకు, మీ వ్యక్తిగత జీవిత అభివృద్ధి కొరకు, కుటుంబ అభివృద్ధి కొరకు ప్రార్థనలు చేయబడును. మీ కొరకు ప్రత్యేకంగా సిస్టర్ సంధ్యారాణి గారు వ్యక్తిగతంగా ప్రార్థన చేయబడడం జరుగుతుంది. మా జీసస్ కింగ్డమ్ చర్చ్ బృందం వారు కూడా ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తారు. నేడే మీ సమస్యలను మాకు తెలియపరిచి మీ సమస్యల నుండి విడుదల పొంది ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొందుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం? నేడే మీ సమస్యలు మాకు తెలియపరచండి. మా చిరునామా 12-804, Gandhinagar, Thotagaruvu junction, Arilova, Visakhapatnam. Pin code number 530040. మా ఫోన్ నంబర్ 8374100480, 8374644755. కనుక మా ఫోన్ నెంబర్లను సంప్రదించండి, మీ విన్నపాలు మాకు తెలియపరచండి, ప్రత్యేకమైన ప్రార్థనలు చేయించుకోండి. జీసస్ కింగ్డమ్ చర్చ్కి వచ్చి ఆశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని ఎల్లవేళలా దీవించి ఆశీర్వదించును గాక. God bless you.